మార్కాపురం పట్టణ బిజెపి అధ్యక్షుడు ఆంజనేయులు ఆధ్వర్యంలో మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి 75వ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ప్రతి ఒక్కరూ మన ప్రధానమంత్రి బాటలో నడుస్తూ ఆయన ఇచ్చినటువంటి సందేశాలను పాటిస్తూ ముందుకెళ్లాలని కోరుతున్నాను. పై కార్యక్రమంలో పట్టణ అధ్యక్షుడు ఆంజనేయులు, స్టేట్ నాయకులు సిరసనగండ్ల శ్రీనివాసులు, కృష్ణారావు, సరోజిని, చిన్నయ్య, రామ్నాథ్, సతీష్, శివప్రసాద్, బద్రి మరియు బీజేపీ పట్టణ కమిటీ కార్యకర్తలు, అభిమానులు, ప్రజలు, నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మనము మోదీ గారి పుట్టినరోజు మనం అందరం కూడా చేసుకుంటున్నాము. ఈరోజు మన దేశంలో పరిస్థితి ఎలా ఉంది అంటే మోదీ గారు నంబర్ 1లో ఉన్న మన దేశం కోసము మనం ఆర్థిక స్థితి కానీ రక్షణ స్థితి కానీ ఈరోజు మనం ముందు ఉన్నాము. మన దేశ రక్షణ కోసం వీలుంటే మన అంత ఆయుష్ ఇంకా ఏమైనా మనకు ఉంది అంటే మోదీ గారికి ఇచ్చి ఆయన దేశం కోసం మన ప్రపంచ దేశంలో కూడా ఇంకా ఆయన ముందు ఉండాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
నరేంద్ర మోడీ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మనకు ఇలాంటి నాయకులే మళ్ళీ మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను మార్కాపురం పట్టణ బిజెపి అధ్యక్షులు పాదర్తి ఆంజనేయులు. నరేంద్ర మోదీ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
విశ్వగురు నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు మార్కాపురం 75 జన్మదిన సందర్భంగా ఈరోజు భారతీయ జనతా పార్టీ మార్కాపురంలో ఈ కార్యక్రమం చేయడం జరిగింది. నిన్న ఆయన జన్మదిన వేడుకల్లో భాగంగా వివేకానంద స్కూల్లో 160 మంది పిల్లలకు డెంటల్ క్యాంప్ జరపడం జరిగింది. అలాగే మర్రిపాలెం గ్రామంలో, కొనకనమిట్ల మండలం మర్రిపాలెం గ్రామంలో ఎలిమెంటరీ స్కూలు, హై స్కూల్ కలిపి 300 మంది పిల్లలకు డెంటల్ క్యాంప్ జరిపి టూత్ పేస్ట్ అవి డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఈ సేవా కార్యక్రమంలో ముందుగా స్టార్ట్ చేశాము. ఇలాగే 15 రోజులు అందరి సహకారంతో జన్మదిన వేడుకల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తాం.